ఎప్పటి నుంచో తీద్దాము అనుకున్న వ్లాగ్ అనమాట ఇది. ఈ వీడియో కోసం నిజంగా చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అదే మా pedakakani శివాలయం టెంపుల్ గురించి. సో అన్ని డీటెయిల్స్ వచ్చేస్తే తప్పకుండా చూసేయండి. హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మిమ్మల్ని చాలా చాలా స్పెషల్ ప్లేస్కి తీసుకొచ్చాను. ఇదే pedakakani శివాలయం టెంపుల్, మా ఊరు అనమాట, నా సొంత ఊరు, నేను పుట్టి పెరిగిన ఊరు. చాలా చాలా ఫేమస్ అనమాట pedakakani శివాలయం టెంపుల్. సో మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే మనకి చుట్టూ అయితే ఇలా విజువల్స్ కనిపిస్తూ ఉంటాయి. సో మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఒకటి లేదంటే మూడు, ఎన్ని వీలైతే అన్ని మనం ప్రదక్షిణాలు చేస్తాం కాబట్టి యాజ్ యూజువల్గా నేనైతే ప్రదక్షిణం చేసేస్తున్నాను. నేను ఫస్ట్ ప్రదక్షిణం చేస్తున్నప్పుడు ఎలా విజువల్స్ కనిపిస్తాయి అండ్ ఏముంటాయి, ఏమేం స్పెషాలిటీస్ ఉంటాయి, అసలు బయట ఎలా ఉంటుంది మీకు చూపించేసేస్తాను. సో ఇది బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్కి మనకి కార్నర్లో అయితే రావి చెట్టు ఉంటుంది. చాలా చాలా మంచిది యాక్చువల్గా. ఈ రావి చెట్టుకి చాలామంది ఉయ్యాలలు కడతారనమాట. సో పిల్లలు కూడా కావాలని చెప్పేసి. సో ఇప్పుడు మనకి రీసెంట్గా ఇక్కడ నిత్య కళ్యాణ మండపం అని జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడు కూడా చాలామంది ఎప్పుడు కూడా కళ్యాణాలు చేయించుకుంటూ ఉంటారనమాట. చాలా గొప్పగా చేస్తారు ఈ నిత్య కళ్యాణము. నిత్య కళ్యాణ మండపానికి వెనకాలే మనకి యాక్చువల్గా ఉచిత ప్రసాదం క్యూ లైన్స్ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఇంకొక రావి చెట్టు కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా మనకి టెంపుల్ చుట్టూ కూడా 3 రావి చెట్లు ఉంటాయన్నమాట. కార్తీక మాసంలో మనం నిజంగా ఈ టెంపుల్కి వెళ్తే మన రెండు కళలు సరిపోవు. ఆ దీపాలతో కానివ్వండి, ఈ టెంపుల్ డెకరేషన్ కానివ్వండి, దేవస్థానం వాళ్ళు కానివ్వండి, చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తారు. అడుగడుగునా వాలంటీర్స్ని కూడా పెట్టి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనకి క్షణాల్లో తీర్చేస్తారనమాట. సో ఇప్పుడు మనం చూస్తుంది ధ్వజస్తంభం అన్నమాట. ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠ అయ్యి చాలా సంవత్సరాలు అవుతుంది. సో ఇది వచ్చేసి మన మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్లో నుంచి మనకి వీరభద్ర స్వామి ఫస్ట్ అయితే కనిపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకి మల్లికార్జున స్వామి కనిపిస్తారు, చిన్న లింగంలో కనిపిస్తారు. నిజంగా అభిషేకం అయితే చాలా బాగా చేస్తారు. తర్వాత అమ్మవారు అనమాట. యాక్చువల్గా టెంపుల్లో అసలు వీడియో ఫొటోస్ అయితే అస్సలు తీయకూడదు, కానీ నేను మీకోసం ఈ చిన్న క్లిప్స్ అయితే తీయడానికి ట్రై చేశాను. ఇంకా బాగా కనిపించలేదంటే నిజంగా I'm very sorry, but అది తీయడానికి చాలా ట్రై చేశాను నేను. సో మన ఏ కోరికైనా కానీ మన నందీశ్వరుడికి చెప్పాలి, ఆ నందే మన శివుడికి చేరుస్తాడు అని అంటారు కదా. ధ్వజస్తంభానికి శివుడికి ఎదురుగా అయితే నిజంగా ఒక చాలా పెద్ద నందీశ్వరుడి విగ్రహం అయితే ఉంటుంది. సో చిన్నప్పుడైతే నేను నందీశ్వరుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి చెవిలో అయితే చెప్తూనే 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 ఉండేదాన్ని. ఏం చెప్పేదాన్ని కూడా నిజంగా గుర్తులేదు, బట్ నిజంగా నందీశ్వరుడికి చాలా విషయాలు చెప్పేదాన్ని అనమాట నేను.
సో ఇక్కడ మనం ఉత్తర ద్వారం నుంచి బయటకు రాగానే మనకి ఇక్కడ చాలా ఫేమస్ అయిన రాహుకేతువులు పూజలు చేస్తారనమాట. కాళహస్తిలో ఫస్ట్ రాహుకేతువులు పూజలు అయితే చేస్తారు. కాళహస్తి తర్వాత రెండవ ప్లేస్ వచ్చేసి pedakakani శివాలయం టెంపుల్, గుంటూరు జిల్లా. ఇక్కడే రాహుకేతువులకి స్పెసిఫిక్గా చాలా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. చూడండి మీరే, రాహుకేతువుల పూజల కోసం ఇక్కడ ఇంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇది వెయిటింగ్ హాల్ అన్నమాట. ఇంకా లోపట యాక్చువల్గా పూజ జరుగుతూ ఉంది, అక్కడ కూడా మిమ్మల్ని తీసుకెళ్తాను చూడండి. లోపట రాహుకేతువుల పూజలు ఇంతమంది ప్రస్తుతం అయితే జరిపించుకుంటున్నారు. సో మనకి లెఫ్ట్ సైడ్లోనే చాలామంది మొక్కుకుంటారనమాట. సో పిల్లలకి పుట్టెంటుకలు ఇస్తామని కానీ, లేదంటే చెవులు కుట్టిస్తామని కానీ చాలామంది మొక్కుకుంటారు. సో అలాంటి వాళ్ళందరూ కూడాను ఇక్కడికి వచ్చేసి మనకి పుట్టెంటుకలు కానివ్వండి, లేదంటే చెవులు కానీ పిల్లలకి ఇక్కడ కుట్టిస్తూ ఉంటారు. మా పాపకి నిత్యకు కూడా నేను ఇదే ప్లేస్లోనే నేను చెవులు కుట్టించడము, అలానే తనకి తలనీలాలు కూడా ఇక్కడే సమర్పించుకున్నాం మేము. సో మీరు బయట ప్లేస్ చూస్తే కనుక ఇవంతా కూడా పార్కింగ్ ప్లేసు. ఈ పార్కింగ్ ప్లేస్ గురించి నేను మళ్ళీ మీకు చూపిస్తాను. సో ఇలా కొంచెం ముందుకు వస్తే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇది స్పెషల్గా కట్టారు. సో మనకి ఈ జలప్రసాదం కౌంటర్స్ అయితే అడుగడుగునా కూడా ఈ మధ్య రీసెంట్గా మనకి పెట్టారనమాట, ప్రాబ్లం లేకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడాను. సో ఇది వచ్చేసి పొంగల్ చేస్తారనమాట. ఇక్కడ పొంగల్ చేసుకుంటారని చాలా మంది మొక్కుకుంటారు యాక్చువల్గా. సో పక్కనే మనకి నిత్య అన్నదాన భవనం అనేది మనకు పెట్టారనమాట. సో ఇది కొన్ని సంవత్సరాల నుంచి అయితే ఇలాగే ఉందన్నమాట. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. సో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నవి యాక్చువల్గా టెంపుల్ రూమ్స్ అనమాట. ఈ రూమ్స్కి స్పెషాలిటీ ఏంటంటే మనకి ఏసీ, నాన్ ఏసీ అన్నీ కూడా ఉంటాయి. అండ్ 200 రూపీస్ నుంచి అయితే రూమ్ అవైలబిలిటీలో కూడా ఉంటుందంట. ఈ టెంపుల్ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా చల్లగా చాలా బాగుంటుంది. సో మళ్ళీ మనకి ఇక్కడ అడుగడుగునా కూడాను వాటర్కి మనకి ఇబ్బంది లేకుండా జలప్రసాదం యూనిట్స్ అయితే పెట్టేశారనమాట. So coming to parking place చూసారా ఎన్ని కార్లు ఉన్నాయి, ఇంకా స్పేషియస్ గానే ఉంది చూసారా. సో కార్లు మనకి పెట్టుకోవడానికి కూడాను చాలా బాగుంటుంది పార్కింగ్ ప్లేస్ కూడాను.
సో ఇదంతా కూడాను బయట. ఇంకొంచెం ముందుకు వస్తే మనకి యాక్చువల్గా నవగ్రహ మండపం అని కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి యాగశాల మండపం అని కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి ఎవరైనా మనం అనుకుంటే కనుక యాగాలు కానీ అలా హోమాలు అలా చేయించుకుంటూ ఉంటారనమాట. మనకి ఆపోజిట్లోనే ఇక్కడ నవగ్రహాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ టెంపుల్ గురించి మన సీనియర్ పంతులు గారు అయితే అసలు ఏం చెప్తారో విందాము.
సర్వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం, pedakakani, గుంటూరు జిల్లా. ఈ యొక్క క్షేత్రంలో స్వామివారికి సంబంధించి మల్లేశ్వర స్వామి మల్లెల పూలతో ఎక్కువ విశేష పూజలు చేస్తారు కాబట్టి మల్లేశ్వరుడు అని ఆయనకు పేరుంది. ఆ స్వామివారు కాకాసురుడు అనేటువంటి రాక్షసులు తపస్సు చేసుకుని ఆ యొక్క తపస్సు అంతా కూడా ఇది చేస్తూ ఉండగా ఇక్కడ భరద్వాజ మహర్షి వచ్చి స్వామివారికి సంబంధించిన హోమాదులు చేయటం వల్ల ఆ హోమం దగ్గర ఉన్నటువంటి హవిస్సు తినడం కోసం ఆయన కాకాసురుడు అనే రాక్షసుడు కాకి రూపంలో వచ్చి ఆయన పెట్టిన హవిస్సును తింటూ ఉండేవాడు. ఆయన వారింపబోగా, అయ్యా నేను ఈ క్షేత్రానికి సంబంధించి ఉన్నటువంటి వాడును, నాకు సంబంధించి ఆ యొక్క హవిస్సు ఇవ్వవలసిందిగా కోరుతాడు ఆయన. ఆయన తన తపశ్శక్తితో వచ్చినటువంటి జలాన్ని ఆయన మీద జల్లగా ఆయన కాకి రూపంగా మారతాడు. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి కాకాని అనే పేరు వచ్చింది. కాకాని అనేటువంటి పేరు కాకర్లమూడి వారి పట్టణం లోగడ, అంటే పూర్వార్థం, పూర్వంగా ఉన్నటువంటి పేరు. అది నానుడిలో పడిపోయి ఇప్పుడు దాన్ని కాకాని కాకాని అంటున్నారు. కాకాని క్షేత్రానికి సంబంధించి మల్లేశ్వర స్వామికి మనం విశేష పూజలు చేసుకుంటే సంతానం లేని వారికి సంతానం, చిన్నపిల్లలైతే విద్యాభివృద్ధి, పెద్దవాళ్లకు ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోతాయి, కార్యసిద్ధిలో ఉన్నటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. అలాగే కళ్యాణ రీత్యా, సంతాన రీత్యా, కుటుంబ క్షేమ రీత్యా కూడా ఈ యొక్క క్షేత్రానికి విశిష్టతమైనటువంటి పేరు. సంతానం లేనటువంటి వారు ఈ క్షేత్రంలో 41 రోజులు 108 సార్లు ప్రదక్షిణ చేసి, చండీ ప్రదక్షిణాలు చేసి స్వామివారికి దండం పెట్టుకుని పొంగలు పెట్టుకుని స్వామికి మొక్కుబడి అనుకుని వెళితే సంవత్సరం తిరిగేలోగా సంతానం తప్పనిసరిగా కలుగుతుంది. ఈ స్వామివారికి విశిష్టత అది. అలాగే ఈ క్షేత్రంలో రాహుకేతువుల పూజాది కార్యక్రమాలు చేస్తారు. రాహుకేతువులు కాళహస్తి, తర్వాత కాకాని క్షేత్రం. కాకాని క్షేత్రంలో రాహుకేతువులు అంటే మన జాతకంలో ఉన్నటువంటి సర్పదోషాలు గాని, కాల సర్పదోషాలు గాని, నాగదోషాలు గాని, కుజదోషాలు గాని, బాలారిష్ట దోషాలు గాని, ఈ యొక్క దోషాలకి ఉపశాంతి నిమిత్తం ఆ యొక్క రాహుకేతువుల విశేష పూజలు చేస్తారు. ఈ క్షేత్రంలో ఆ యొక్క విశిష్టత పూజలు ఉన్నాయి. మీకు ఎవరికైనా జాతకంలో దోషాలున్నా, ఉన్నత విద్యలో గాని, ఉద్యోగంలో గాని, కళ్యాణంలో గాని, సంతాన వృద్ధిలో సమస్యలున్నా కూడా ఈ యొక్క స్వామివారికి రాహుకేతుల పూజలు చేసుకుని ఆ తదుపరి ఈశ్వరుడికి అభిషేకం చేసుకున్నట్లయితే మీ మనసులో ఉన్నటువంటి కోరికలు అనుకున్న కార్యసిద్ధి పనులు త్వరగా పూర్తవుతాయి.
సో విన్నారు కదా కాకాని గురించి మన పంతులు గారు చెప్పిన మాటలన్నీ కూడాను. చాలా మంది యాక్చువల్గా మొక్కుకుని ఇక్కడికి వస్తారనమాట. ప్రత్యేకంగా వాహన పూజలు అయితే బాగా చేయించుకుంటారు ఇక్కడైతే. ఓవరాల్ గా అయితే pedakakani శివాలయం టెంపుల్ గురించి అయితే నాకు తెలిసినట్టు నేనైతే మీకు చూపించగలిగాను. సో దూరం నుంచి వచ్చినా కూడా అకామిడేషన్ కి కానీ దేనికి కూడా ప్రాబ్లం లేకుండా అన్ని కూడా దేవస్థానం వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. యాక్చువల్ గా ఈ వ్లాగ్ నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. ఫైనల్ గా నా బర్త్డే రోజు అయితే ఈ వ్లాగ్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you for watching. Please do like, share and subscribe to my channel.